శుభోదయం. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనలు 23వ కీర్తన 6వ వచనం చివరి భాగము. యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించండి. నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ నూతన సంవత్సరంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, దేవుని మందిరంలో నివసించినట్లు క్రైస్తవ విశ్వాసిగా నీవు నేను కోరుకునవలెను. ఈ జీవన ప్రయాణములో ఆయురారోగ్యాలు పొందుకొని, ఆశీర్వాదం చేత నింపబడి, దైవిక దీవెనల చేత ఈ లోకంలో వర్ధిల్లాలని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. ఆయన మందిరాన్ని ప్రేమించేవారుగా ఉండునట్లు మనము తీర్మానం చేసుకొని, ప్రభువుకు మహిమ తెచ్చే కుమారులుగా, కుమార్తెలుగా, సంఘముగా, సేవకులుగా, సేవకురాలుగా నీవు నేను సిద్ధపడి ఈ లోకములో దేవుడిచ్చు ఆయురారోగ్యాలు పొందుకుని దేవుని మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి కృప అనుగ్రహించారు. ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.